దేవునికి స్తోత్రం. ఏదైనా అత్యున్నతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శుభవాగ్దానం. దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఆదికాండం 22వ అధ్యాయం 1వ వచనం. ప్రియా అత్యున్నతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియప్రభైన దేవదేవుని యొక్క శాశ్వత కృపతో మీరు నింపబడాలి. దేవుని యొక్క అద్భుతమైన దీవెనలు మీరు పొందాలి. మీకు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రభు ప్రసాదించాలని, జయవిజయం అనుగ్రహించాలని, శాంతి భద్రతలు దయచేయాలని, సమానార్థం ఉన్నతమైన ప్రతి కార్యం మీ జీవితంలో జరిగించాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. దేవదేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు ఆనాడు అబ్రహాముని పరిశోధించిన మహిమాన్వితుడు నేడు మనల్ని కూడా పరిశోధిస్తున్న గొప్ప దేవుడే. నేడు సాతాను శోధిస్తాడు, మన దేవదేవుడు పరిశోధిస్తూ ఉంటాడు. సాధన వేరు, పరిశోధన వేరు. దేవుడు తరచుగా కొందరు వ్యక్తుల్ని కొన్ని విషయాలను త్యాగం చేయమని అబ్రహామును అడిగాడు. మొదట తన దేశాన్ని, బంధువులను విడిచిపెట్టమన్నాడు. తరువాత ఇస్మాయేలును గురించిన ఆశలను వదిలిపెట్టమన్నాడు మన ప్రియప్రభైన జగత్రక్షకుడు. దేవుని బిడ్డలారా, దేవుడు మనను పరిశోధిస్తాడు అంతే, శోధించే దేవుడు కాదు. చివరిగా తన ముద్దుల తనయుడు లేక లేక జన్మించిన కుమారుణ్ణి వదులుకోమన్నాడు. అలాగే తన కోసం సమస్తాన్ని విడిచిపెట్టాలని యేసు ప్రభు కూడా శిష్యులను అడుగుతున్నాడు. దేవుడు తన పట్ల తన ప్రజల ప్రేమను, నమ్మకాన్ని, విధేయతను పరీక్షిస్తాను ఉంటాడు. ఈ పరీక్షలు కష్టతరంగా ఉంటాయి, చాలా బాధాకరంగా ఉంటాయి. ఉన్నప్పటికీ వాటికి సహించే వారికి మేలు కలిగిస్తాడు. వారి విశ్వాసాన్ని అభివృద్ధి చేసి అనేక ముఖ్య పాఠాలను నేర్పిస్తాడు మహిమాస్వరూపుడు. ఆయన మనలో ఉంచిన మంచిని వెలికి తీయాలని దేవుడు మనల్ని పరిశోధిస్తూ ఉంటాడు. కానీ సాతాను మాత్రం మన భ్రష్ట స్వభావంలోనికి చెడుగును బయటికి తీయాలని శోధిస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, మన జీవముగల దేవుడి బిడ్డలం, సర్వోన్నతుడైన దేవుడి బిడ్డలం, సమర్థుడైన, శక్తిమంతుడైన, మహిమాన్వితుడైన దేవదేవుడి బిడ్డలము గనక శత్రు బలవంతుడి మీదను మనం జయం పొందటానికి మన ప్రియ జగత్రక్షకుడైన దేవదేవుడి యొక్క మహిమార్థమే మన జీవితాలు కొనసాగుతూ ముందుకెళ్ళాలి.
సాతాన్ని మనం తరిమి తరిమి కొట్టాలి. సాతాను ఆలోచనలు తరిమి తరిమి కొట్టాలి. మన దేవుడు మనల్ని శోధించేవాడు కాదు, పరిశోధించేవాడు. దేవుడు నిన్ను పరిశోధిస్తూ కూర్చున్నాడు. ఎందుకంటే నీ జీవితంలో ఉన్నతమైన స్థితిలోకి నిన్ను తేవాలని, మహోన్నతమైన కార్యం తేవాలని. నేడు చాలామంది అంటారు, దేవుడు నన్ను శోధిస్తున్నాడు అంటారు. దేవుడు ఎవరిని కూడా శోధించడు. సాతాను శోధిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. దేవుడు తన బిడ్డలైన మనందరి జీవితంలో ఉన్నతమైన, మేలైన, ఘనమైన, సుందరమైన కార్యం జరిగించి మనల్ని బలపరిచి, మన బలహీనతలో మనకు బలమును చేకూర్చి, మనకి తన ఆత్మకార్యం జరిగించి ఆయన యొక్క ప్రసన్నత మనకు అనుగ్రహించగల అద్వితీయ సత్య స్వరూపుడే మన ప్రియప్రభు అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు. జీవగల దేవదేవుని బిడ్డలారా, దేవుడు మీకు సంపూర్ణమైనటువంటి కార్యాభివృద్ధిని, సంపూర్ణ జయవిజయాలు మీకు అనుగ్రహించి మేలైన, ఘనమైన, సుందరమైన కార్యం జరిగించాలని ప్రభు సన్నిధానంలో మీరు ప్రార్థించండి. తప్పక ప్రభు మీ పక్షాన ఆయనకు ఉన్నతమైన కార్యం జరిగించి సమాధానం దయచేసి నెమ్మది దయచేయగల విశ్వ విజయప్రదాత, విశ్వ చక్రవర్తి ఆయనే సర్వజ్ఞుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అత్యున్నతుడైన దేవుడు. ఆ మహాప్రియ జగత్రక్షకుడి యొక్క ఆశీర్వాదాలతో మేము నింపబడదాం. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి మా ప్రియ అత్యున్నతుడైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ కుమారుడైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో నాయన మా యొక్క దీన ప్రార్థనా విన్నపాలు మీరు ఆలకించి మా ప్రార్థనకు తగిన ప్రతిఫలాలు దయచేసి ఇదిగో మీ బిడ్డలైన మాకు అందరికీ జయ విజయం దయచేయండి. అందరికీ అంతటా కూడా మీకు ఆనందాదరణ సంరక్షణ ఇవ్వండి. మేలైన, ఘనమైన, సుందరమైన ప్రతి కార్యం బిడ్డల పట్ల జరిగించండి. దేవా, ఒక్కరిని కూడా నువ్వు దాటిపోద్దు న్యాయమూర్తి. అందరి జీవితాల్లో మహోన్నతమైనటువంటి కార్యాభివృద్ధిని దయచేసి దేవా, మీ ప్రసన్నత, మీ పరిపూర్ణత మీ బిడ్డలైన మాకందరికీ సకల సమృద్ధిగా అందించమని, మీ ఆశీస్సులు, ఆశీర్వాదాలు, దీవులు నిండుకు మెండుగా మాకందరికీ దయచేయమని, మమ్మల్ని అందరినీ బలపరిచి స్థిరపరిచి ఘనమైన సుందరమైన ప్రతి ఆత్మకార్యం మా పట్ల జరిగించి మమ్మల్ని అందరూ చేపట్టి నడిపించమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ప్రార్థిస్తూ సంపూర్ణ ఆయుధారోగ్యం మాకు అందరికీ అనుగ్రహించమని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.